వరుణుడు శాంతించాడు, కానీ వరదలు మిగిల్చిన గాయం మాత్రం పచ్చిగానే ఉంది. తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు తగ్గినా అవి సృష్టించిన విధ్వంసం బాధితులను కన్నీరు పెట్టిస్తోంది. చేతికొచ్చిన పంట నీటిపాలు, తెగిపోయిన రోడ్లు, నీట మునిగిన గ్రామాలు, ఇలా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఎక్కడ చూసినా హృదయ విదారక దృశ్యాలే కనిపిస్తున్నాయి. గత బుధ గురువారాల్లో కురిసిన కుండపోత వర్షాలకు కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, Adilabad, నిర్మల్ జిల్లాలు అతలాకుతలమయ్యాయి. ఒక కామారెడ్డి జిల్లాలోనే ప్రాథమిక అంచనాల ప్రకారం నూట ముప్పై కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. సుమారు ముప్పై మూడు వేల ఎకరాల్లో పంట నీటి మునిగి రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. అటు మహారాష్ట్ర నుంచి వస్తున్న భారీ వరదతో శ్రీరామసాగర్ ప్రాజెక్టు వెనుక జలాలు పోటెత్తి నిజామాబాద్ జిల్లాలోని గ్రామాలు ఇప్పటికీ జలదిగ్బంధంలోనే ఉన్నాయి. గ్రామీణ రోడ్లు పూర్తిగా దెబ్బతినటంతో బాహ్య ప్రపంచంలో సంబంధాలు తెగిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సుమారు రెండు లక్షల ఇరవై వేల ఎకరాల్లో వరి, పత్తి, మొక్కజొన్న వంటి పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. నీటిపారుదల శాఖ పరిధిలో నాలుగు వందల ఎనభై చెరువులు, కుంటలకు గండ్లు పడ్డాయి. వీటి మరమ్మతులకే వంద కోట్ల రూపాయలు అవసరమని అంచనా. రోడ్లు, భవనాల శాఖ పరిధిలో రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందల ఎనభై నాలుగు ప్రాంతాల్లో రోడ్లు, వంతెనలు కొట్టుకుపోయాయి. వీటి పూర్తి స్థాయి మరమ్మతులకు దాదాపు ఐదు వందల అరవై కోట్ల రూపాయలు అవసరమని అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వం ఒకవైపు నష్టాన్ని అంచనా వేస్తూ తాత్కాలిక మరమ్మతులు చేపడుతున్న క్షేత్రస్థాయిలో పరిస్థితి దయనీయంగా ఉంది. ఈ అంచనాలు కాగితాలకే పరిమితం కాకుండా బాధితులకు తక్షణమే పరిహారం అందించి దెబ్బతిన్న మౌలిక సదుపాయాలను యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరించాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వంపై ఉంది.